అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, అందులో కూడా మనందరినీ కూడా వేధించే సమస్య ఏదన్నా ఉంది అలా ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఇష్యూస్. అంతేకాదు స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా కూడా ఎనర్గైజ్ అవడానికి, అంటే శక్తి రావడానికి వాళ్ళు ఎస్పెషల్లీ అనమాట అది కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు రోజుకి ఇరవై ఏడు సార్లు ఖచ్చితంగా చేయండి. మీ అన్ని యొక్క సమస్యలు పోతాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే ఆర్థిక పరమైనటువంటి బాధలన్నీ కూడా పోతాయి. సివియర్ ఇష్యూస్ ఏవైతే తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయో అది ఆరోగ్యపరంగా కానివ్వండి, మానసిక పరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, ఆ సివియర్ ఇష్యూస్ అన్నీ కూడా పోతాయి. చెడు కర్మ పోతుంది. జాతకంలో ఏవైనా పాప గ్రహాలు ఏదైనా ఉంటే, అంటే మనకి ఫలానా స్థానంలో ఉంటే ఫలానా చెడు జరుగుతుంది అని అని చెప్తూ ఉంటారు కదా జ్యోతిషం ఉంటే, మీకు తెలియకుండానే అవన్నీ కూడా ఈ మంత్ర ఉచ్చారణ వల్ల పోతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైతే అవసరత ఉందో వాళ్ళు ఈ ఇరవై ఏడు సార్లు ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని పారాయణ చేయండి. ఖచ్చితంగా మీరు విష్ణుదేవుని యొక్క చిత్రపటం, అంటే అది వెంకటేశ్వర స్వామి ఫోటో కావచ్చు, లేకపోతే రామచంద్రమూర్తి ఫోటో కావచ్చు, లక్ష్మీనారాయణల విగ్రహం కావచ్చు. కాబట్టి వాటి ఎదురుగుండగా దీపారాధన చేసి కూర్చుని మంత్రజపం చేసేయండి. ఇంకా మీరు ఏమీ చేయక్కర్లేదు. ఈవెన్ మీకు బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలంటే పెట్టండి, లేకపోతే అది కూడా అక్కర్లేదు. అలా కూర్చుని మీ సమస్య తీరేదాకా ఈ మంత్రజపం చేయాల్సిందే. ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు. మీకు మహా అయితే మూడు నాలుగు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు ఈ మంత్రం కనుక నోటికొచ్చేస్తే. ఆ మంత్రం ఏంటంటే శంఖ చక్ర గదాపాణే మకుటాంగదధారిణే శ్రీవత్సవక్ష సాయుక్త వనమాలా విభూషిత. ఒకసారి చెప్తున్నాను, నెమ్మదిగా చెప్తాను వినండి. శంఖ చక్ర గదా పాణే మకుటాంగద ధారిణే శ్రీవత్స వక్షస యుక్త వనమాలా విభూషిత. శంఖ చక్ర గదాపాణే మకుటాంగదధారిణే శ్రీవత్సవక్షస యుక్త వనమాలా విభూషిత. ఇదే అన్నమాట మంత్రం. మీరు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పఠించండి, ప్రార్థన చేయండి. నేను కూడా ప్రార్థిస్తాను. అందరికీ కూడా అన్ని రకాల సమస్యలు సాల్వ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, మామూలుగా సాధారణ నియమాలే, మాంసాహారం మాత్రం తినకండి. మాంసాహారం తినకుండా చేయండి. బ్రహ్మచర్యం పాటించక్కర్లేదు. ఏటి సూక్తంలో కూడా చదువుకోవచ్చు, చక్కగా మంత్రజపం చేసుకోవచ్చు. స్త్రీలకి ఇబ్బంది ఉన్నటువంటి ఆ నాలుగు రోజులు మినహాయించుకుని మిగతా అన్ని రోజుల్లో కూడా చక్కగా చాంట్ చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.